Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, ఈరోజు వీడియోలో మనం వారాహ్యమ్మ మంత్రం కాదు, పూజ కాదు, ఎలాంటి లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్ కాదు, ఎలాంటి స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్ ఏం కాదండి. మనకు డబ్బు అనేది ఎక్కువగా కావాలని చెప్పి అనుకుంటూ ఉంటాము, సంపాదించడానికి ప్రయత్నిస్తూ ఉంటాం, ఎంతో కష్టపడుతూ ఉంటాం. కానీ మనం కష్టపడ్డంత ఫలితం మనకు రాదు. కానీ కొంతమంది ఎంత ఇట్లాగా వ్యాపారం పెట్టేస్తే మంచిగా వాళ్ళకి లాభం ఉంటుంది. ముఖ్యంగా మార్వాడీస్ అంటే తెలుసు కదండి, వాళ్ళు రాజస్థాన్ నుంచి వచ్చి ఇక్కడ ఎక్కువగా వచ్చి సేడ్లు అని చెప్పి మనం పేరు పెట్టుకుని వాళ్ళు సేడ్లు అనే పేరుతో కూడా పిలుస్తూ ఉంటాం. ఎక్కువగా వాళ్ళు బంగారం, వెండి, ఈ వడ్డీ వ్యాపారం ఇవి ఎక్కువ చేసి వాళ్ళు బాగా సంపాదిస్తుంటారనమాట. ఈ మనం కూడా ఆ వ్యాపారం చేసినా కానీ మనం అంత సక్సెస్ కాలేం. వ్యాపారాలే కాదు, వాళ్ళ ఇంట్లో ఎప్పుడు కూడా చక్కగా ధనం అలాగే డబ్బు వీటన్నిటికీ కొదవ లేకుండా ఉంటుంది. అసలు వీళ్ళు ఇంత సక్సెస్ కావటానికి, వీళ్ళు ఇంత నగలు డబ్బు అనేది సంపాదించడానికి ఏంటి ఆ కొన్ని రహస్యాలు అనేది మనం ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నానండి. మనకు వాళ్ళకి ఎంత డిఫరెంట్గా వాళ్ళు కొన్ని విషయాలు అనేవి పాటిస్తారని తెలిస్తే మనం కూడా మార్చుకుంటే మనకు కూడా లక్ష్మీదేవి కటాక్షం అనేది ఉంటుందన్నమాట. మార్వాడి వాళ్ళు వాళ్ళ దగ్గరే డబ్బు ఉంటుంది, వాళ్ళ దగ్గరే నగలు ఉంటుంది, వాళ్ళే నగల వ్యాపారం పెట్టాలి అని చెప్పి ఎందుకు వాళ్ళకి అంత అదృష్టం కలిసి వస్తుంది అని చెప్పి కొన్ని రహస్యాలను అయితే మీతో షేర్ చేయబోతున్నానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే క్లియర్గా అర్థమవుతుంది. అందరూ మనం పాటించి మంచిగా సంపాదించుకోవటానికి, లక్ష్మీదేవి కటాక్షం పొందటానికి మనకు కూడా అనుగ్రహం అనేది దొరుకుతుందన్నమాట. ఇక వాళ్ళు ఏం చేస్తారు, మంచిగా వాళ్ళు గొప్ప వాళ్ళుగా ఉండటానికి, బాగా డబ్బు సంపాదించటానికి, వాళ్ళ దగ్గరే లక్ష్మీదేవి స్థిరంగా ఉండటానికి ఏంటి వాళ్ళు చేసే ప్రయత్నాలు, ఏంటి వాళ్ళు చేసే అలవాట్లు అనేవి చూద్దామండి. అందులో మొట్టమొదటిగా మీరు ఎక్కువగా మార్వాడీస్ వాళ్ళ ఇంటికి వెళ్ళినా, వాళ్ళ షాపులకి వెళ్ళినా చూసేది ఎక్కువగా స్వీట్స్ అనేవి ఉంటాయన్నమాట. మార్వాడి వాళ్ళ ఇంటికి పోతే తప్పకుండా స్వీట్స్ అనేది మనకు పెడతారు. ఎందువల్లంటే వాళ్ళ ఇంట్లో కూడా ఎక్కువగా స్వీట్స్ అనేవి తయారు చేయటం, కొనుక్కొచ్చి రావటం పెడతారనమాట. ఎక్కువగా చక్కెర, నెయ్యి, యాలక పౌడరు, పచ్చకర్పూరం, లవంగాల పొడి వేసిన స్వీట్స్ అనేవి వాళ్ళు ఎక్కువగా తయారు చేస్తారంటే వాళ్ళు తయారు చేసే స్వీట్స్లో ఎక్కువగా నెయ్యి, చక్కెర, యాలకులు, పచ్చకర్పూరం మంచిగా వాసన వస్తూ, లవంగాల పొడి మంచిగా గమాయించి ఆ వాసనకి టేస్ట్ ఉంటుంది, చక్కగా వచ్చి మనకు ఆ ఫ్లేవర్ కూడా బాగుండటం వల్ల ఇలాంటి నెయ్యి, చక్కెర, పాలు, యాలకులు, ఆ పచ్చకర్పూరం, లవంగాల పొడి ఈ వాసన ఎక్కడైతే ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి నివాసం అనేది ఉంటుందని చెప్పి మనం ఎన్నో పరిహారాల్లో చెప్పుకున్నాం కదా. అలాగా ఆ యొక్క స్వీట్స్లు అన్నీ కలిసి ఉండటం వల్ల వాళ్ళకి ఆ లక్ష్మీ కటాక్షం అనేది ఎక్కువగా ఉండటానికి ఒక కారణం అన్నమాట. మనం కూడా వీలైనంత వరకు ప్రతిరోజు మనం చేసుకోలేకపోయినా ఒక శుక్రవారం అయినా సరే ఒక చక్కెర పొంగల్ చేసినప్పుడైనా అందులో చక్కగా అంత పచ్చకర్పూరం, మంచిగా యాలకులు దంచి పౌడరు ఇట్లాంటివి వేసి మనం ఆ పాలు, నెయ్యి ఇవన్నీ వేసి అమ్మవారికి ప్రసాదంగా పెడితే లక్ష్మీదేవి కటాక్షం అనేది మనకు ఉంటుంది. కాబట్టి ఈ యొక్క తప్పకుండా ఈ యొక్క టిప్ అనేది కూడా మీరు పాటించండి. ఎక్కువగా వాళ్ళు స్వీట్స్ చేసేటప్పుడు కూడా ఎక్కువగా వాళ్ళు స్వీట్స్ అనేవే ఎక్కువగా వాళ్ళ ఇంట్లో కానివ్వండి, ఎక్కువ స్వీట్ షాపులు కూడా మార్వాడిస్వే ఉంటాయి, గమనించే ఉంటారు కదా, అది కూడా ఒక రహస్యం అన్నమాట. ఇక రెండవ టిప్ వాళ్ళు పాటించేది, ఈ వ్యాపారం చేసే స్థలంలో అయినా సరే ఎక్కువగా, లేకపోతే ఇంట్లో అయినా సరే వాళ్ళకున్న నెగిటివిటీని తొలగించుకోవటానికి వాళ్ళు చేసే ఒక టిప్ అనేది, మీరు మార్వాడి షాపులకి వెళ్ళినా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళినా ఏంటంటే కబోర్డ్లో అయినా సరే వాళ్ళ ఇంటికి వెళ్తే కబోర్డ్లో కానీ అందరికీ తెలిసేటట్టు, లేదు వ్యాపారాల్లో అయితే వాళ్ళ టేబుల్ మీద ఒక సైడ్లో వచ్చి ఒక గ్లాసు బౌలో గ్లాసో పెట్టి అందులో నీళ్లు పోసి ఒక లెమన్ అనేది వేస్తారనమాట. అది తేలుతూ ఉంటుంది. అది అందరి కంటికి కనిపించేటప్పుడు ఏంటంటే అందరూ దాన్ని చూసేటప్పుడు వాళ్ళు స్థలానికి ఉన్న నెగిటివిటీ అంతా పోయి మంచి పాజిటివిటీ అనేది ఉంటుంది. పాజిటివిటీ ఎక్కడ ఉంటుందో దైవశక్తి అక్కడ ఉంటుందన్నమాట. కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఈ టిప్ అనేది పాటిస్తారు. ఇది కూడా మనం ప్రయత్నించవచ్చు. ఇక మూడవదిగా మనం వ్యాపారం చేసే స్థలాల్లో చూసినట్టయితే ఒక జెంట్సే కాదండి, లేడీస్ కూడా వాళ్ళ భార్య లేకపోతే వాళ్ళ అమ్మ, వదిన ఇట్లాగా వాళ్ళ ఇంట్లో అందరూ కూడా చక్కగా వ్యాపార బాధ్యత అనేది తీసుకుంటారనమాట. ఒక్కరే చూసుకోవాలనుకోరు వాళ్ళు. వాళ్ళు అందరూ కూడా ఆ వ్యాపారాన్ని భాగస్వాములుగా ఉంటారు. అప్పుడు వాళ్ళకి వాళ్ళ ఇంట్లో అన్యోన్యత అనేది ఎక్కువ ఉంటుంది. ఎక్కడైతే అన్యోన్యత ఎక్కువగా కలిసికట్టుగా ఎక్కడ ఉంటారో అక్కడ దైవశక్తి ఉంటుంది. ముఖ్యంగా మన లక్ష్మీదేవి అలాంటి ఐకమత్యంగా ఉన్న స్థలంలో కుటుంబ సఖ్యత ఎక్కడుంటే అక్కడ లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంటుంది. కాబట్టి మనకున్న ఎన్ని అనుమానాలు, అపార్థాలు, ఇట్లాంటి వాగ్వాదాలు ఉన్నా అప్పుడే కలిసిపోయి చక్కగా మనం కూడా కుటుంబం కలయిక అనేది, సఖ్యత అనేది పెంచుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే ఈ మార్వాడీస్ మీరు గమనిస్తే మనమందరం కూడా వచ్చి చక్కగా నెత్తిలో అంటే పాపటిలో బొట్టు అనేది పెట్టుకుంటూ ఉంటాం. వాళ్ళు చక్కగా కుంకుమతో బాగా అందులో పన్నీరు కలిపి ఆ కుంకుమని పాపటి నిండుగా పెట్టుకుంటారనమాట. ఇలాగా ఆ పన్నీరు వాసన అనేది ఎక్కడ మంచి సుగంధభరితమైన ఎక్కడ వాసన అయితే ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి స్థిర నివాసమై ఉంటుంది. ఎక్కువగా మార్వాడీస్ ఆ పనిచేస్తారు కాబట్టి వాళ్ళ దగ్గర ఎక్కువగా లక్ష్మీదేవి ఉండటానికి ఇదొక కారణం అని కూడా చెప్పుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఎప్పుడైనా మార్వాడీస్ షాపుల్లో, ముఖ్యంగా షాపుల్లో కానీ గమనించినట్లయితే వాళ్ళ వాకిట్లో తలుపుల మీద శుభ్ లాభ్ అని ఉంటుందన్నమాట. గమనించే ఉంటారు ఎప్పుడైనా మనం మార్వాడీస్ బంగారు అంగళ్ళకి వెళ్ళినా కానీ అక్కడ గమనించండి, వాళ్ళ వాకిట్లో శుభ్ లాభ్ అని చెప్పి స్టిక్కర్తోనో లేకపోతే వాళ్ళ ఇంట్లో అయితే కుంకుమతో అయినా సరే శుభ్ లాభ్ అని చెప్పి హిందీలో కానివ్వండి రాసి ఉంటారనమాట. మనం కూడా మన ఇంట్లో మన తలుపు ద్వారాలకి తలుపుల మీద శుభం లాభం, మనం తెలుగులో శుభం లాభం, ఇంగ్లీష్లో అయినా సరే శుభం లాభం అని రాసుకోవచ్చు, లేకపోతే వాళ్ళలాగే హిందీలో కూడా శుభ లాభం అని కూడా రాసుకోవచ్చు అనమాట. మీరు గమనించండి, మార్వాడీస్ షాపుల్లో వ్యాపారం చేసే స్థలంలో ఈ శుభ లాభం అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట. శుభం లాభం అనేది వాళ్ళు ఎక్కువగా పాటిస్తారు. అదేవిధంగా ఈ మార్వాడీస్ ఎక్కువగా తెల్ల బట్టలు అనేది ఎక్కువగా వాడతారు. అంతేకాకుండా చందనం రంగు ఇలాంటి బట్టలు ఎక్కువగా కట్టుకుంటూ ఉన్నందువల్ల లక్ష్మీదేవికి ఈ చందనం, ఈ తెలుపు అనేది ఎక్కువగా అట్రాక్ట్ అవుతుందన్నమాట. దీనివల్ల కూడా ఏంటంటే వాళ్ళకి ఎక్కువగా మార్వాడీస్ చక్కగా లక్ష్మీదేవి కటాక్షం అనేది పరిపూర్ణంగా పొందగలిగేదానికి ఇదొక కారణమని చెప్పచ్చు. మరొక కారణంగా వాళ్ళు వ్యాపారం చేసే స్థలంలో అయినా వాళ్ళు ఒక ముఖ్యంగా పాటించేది ఏంటంటే, ఒక షాప్ తెరిచిన వెంటనే చక్కగా వాళ్ళు ఇల్లు అక్కడ క్లీన్ చేసుకొని పూజ అనేది పూర్తయిన తర్వాతే, ఒక కస్టమర్ అర్జెంట్ అన్నా కూడా వాళ్ళ పూజ అనేది పూర్తి చేసుకొని దైవ అనుగ్రహం పొందిన తర్వాతే వాళ్ళు మనకు వ్యాపారం అనేది స్టార్ట్ చేస్తారన్నమాట. ఇది ముఖ్యంగా వాళ్ళు పాటించే ఒక విషయం అని చెప్పచ్చు. ఇంకొకటి ఏంటంటే, మనం ఏంటంటే మనం కూడా శుభ్రంగా చేసుకుంటాం, కాదనలేదు. కాకపోతే మనం కస్టమర్లను గమనిస్తూ ముందు ఈ కస్టమర్లు పంపించిన తర్వాత ప్రశాంతంగా పూజ అనేది చేసుకోవచ్చు, దేవుడికి కడ్డీలు వెలిగించుకోవచ్చు అని. కానీ మార్వాడీస్ అలా చేయరు. మొదట పూజ, ఆ కడ్డీలు, ఆ సాంబ్రాణి అంతా పెట్టేసిన తర్వాత వాళ్ళు వ్యాపారం అనేది స్టార్ట్ చేస్తారనమాట. ఇది కూడా గమనించండి, ఇది కూడా మనం ప్రయత్నించవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే, వాళ్ళు వాడే గల్లా పెట్టి కానివ్వండి, లేకపోతే ఇంట్లో వాళ్ళు పెట్టుకునే డబ్బులు నగలు పెట్టి కానివ్వండి, టేకుతో చేసినవి కానీ చందనపు చెక్కతో చేసినవి కానీ ఉంటాయన్నమాట. వీటిల్లో ఎక్కువగా లక్ష్మీదేవి కటాక్షం అనేది స్థిరంగా ఉండటానికి ఎక్కువగా లక్ష్మీదేవి ఇష్టపడతారు. కాబట్టి ముఖ్యంగా వాళ్ళ వ్యాపారం చేసే స్థలాలలో టేకు గల్లా పెట్టి కానివ్వండి, చందనంతో చేసిన గల్లా పెట్టి ఎక్కువగా యూజ్ చేస్తారనమాట. వాళ్ళ లాకర్లు అట్లాంటివి. ఇంట్లో అయితే కూడా వాళ్ళు ఈ టేకు చందనం ఉండే బాక్సులు అనేవి వాళ్ళు దాచుకుంటూ నగలు డబ్బు అనేవి దాచుకునే విధంగా వాళ్ళు ఏర్పాటు చేసుకుంటారు. వీటి వల్ల కూడా లక్ష్మీదేవి స్థిర నివాసం చేసేదానికి ఎక్కువ అవకాశాలు ఉంటుంది. అక్కడే అమ్మవారు ఎక్కువ ఇష్టపడతారన్నమాట.
స్థిర నివాసానికి. సో మనం కూడా వీలైనంత వరకు ఈ టేకు చందనం, అంత చందనం అనేది మనం అందరం కొనలేవు, కానీ టేక్ అయినా సరే ఒక బాక్స్ మనకు షాపుల్లో దొరుకుతూ ఉంటుంది కదండి. ఒక టేక్ అయినా సరే ఇంట్లో కూడా మనం అంటే వ్యాపారం చేసుకుండా జాబ్ చేసేవాళ్ళు ఇంట్లో మన డబ్బు నగలు పెట్టేది కూడా ఆ టేకు దీంట్లో ఆ బాక్స్లో పెట్టినట్లయితే మన ఇంట్లో కూడా లక్ష్మీదేవి నిలుపుకోవటానికి ఒక అవకాశం ఉంటుందని చెప్పి తెలియపరుస్తున్నాను. మేము టేకు కూడా కొనుక్కోలేమంటే అది ఇంకా అమ్మవారి దయ అండి మనకు. ఈ యొక్క టిప్స్ అనేవి వాళ్ళు పాటించేవి నాకు తెలిసినవి వీటిలో మనం పాటించగలిగిన తప్పకుండా పాటించి లక్ష్మీదేవిని మన ఇంట్లో కూడా స్థిరనివాసం చేసుకోవటానికి, అమ్మవారి అనుగ్రహం పొందటానికి మనం కూడా ప్రయత్నిద్దాం, అమ్మవారి అనుగ్రహం పొందుదాం.
చెప్పాను ఫ్రెండ్స్.
అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.